ఏమా ఏమా పర్వాలేదు. రాబోయే నాయకురాలు
వాళ్ళ అయిపోతే నీది అయిపోతుంది.
One by one.
Youth leader, night leader.
నగర కార్యదర్శిగా ఈరోజు సయ్యద్ ఎస్దాన్ అనే అబ్బాయిని ఎంపిక చేస్తున్నాం. అదేవిధంగా 31వ డివిజన్ షాకీర్. వినయ్ అంత బ్లూ లైట్ నగర ప్రధాన కార్యదర్శి.
యూత్ లీడరా?
డ్యూటీ చేసుకుని నాకెందుకు ఇస్తాను?
అందరు పట్టుకొని
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు నగరంలో 54వ డివిజన్లలో అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జీలని ఒక 3 కమిటీలకి చిన్న స్వల్ప మార్పులతో మళ్ళా తిరిగి వేరే కమిటీని ప్రకటించడం జరిగింది. దానికి గాను 8వ డివిజన్కి మన వినయ్, అదేవిధంగా 35వ డివిజన్కి పేడాడ ఆనందరావు, అదేవిధంగా 31వ డివిజన్కి సయ్యద్ షాకీర్లను మన డివిజన్ ఇన్ఛార్జీలుగా ఈరోజు నుంచి నియమించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నగర కార్యదర్శిగా 31వ డివిజన్ నుంచి పోటీ చేసిన మా వీర మహిళ శ్రీ ఎస్దాని గారిని నగర కార్యదర్శిగా ఈరోజు నియమించడం జరిగింది. ఈ నియామకాలని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో, అదేవిధంగా political affairs committee chairman Shri Nadendla Manohar గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి ఆమోదంతో ఈరోజు ఈ నియామకాలన్నీ జరిగాయి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పుడు ఎవరైతే బాధ్యతలు తీసుకున్నారో వారందరూ వారి వారి డివిజన్లో కానీ, అదేవిధంగా నగరంలో కానీ, రూరల్లో కానీ పార్టీని పటిష్టంగా బలపరిచి రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ పతాకాన్ని రెపరెపలాడేంత వరకు అవిశ్రామంగా కృషి చేయాలని, అదేవిధంగా కృషి చేస్తున్న వారందరినీ మరొకసారి అభినందిస్తూ ఈ కొత్త డివిజన్ ఇన్ఛార్జీలు కూడా వాళ్ళ డివిజన్లలో వాళ్ళ బాధ్యతల్ని సమగ్రవంతంగా నిర్వహించి ముందరికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారికి కానీ, మా నగర అధ్యక్షులు సుజయ్ బాబు గారికి కానీ, తదితరులుగా అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జనసేన పార్టీ కోసం నా ప్రాణాలు లెక్క చేయకుండా ఎంత ఎంత దూరమైనా వెళ్ళి మన పార్టీకి మంచి పేరు తెస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.